చెప్పండి సుబ్బనరసయ్య గారు.
సుబ్రర్షి గారు, మీరు ఎస్సీ ఎస్టీల గురించి, దళితులపై దాడుల గురించి చెప్పదలుచుకున్న విషయాలు ఏంటి చెప్పండి.
అన్ని అందరికీ జై భీమ్. నా పేరు చౌడవరం సుబ్బనరసయ్య, సమతా సైనిక జిల్లా అధ్యక్షుడు. గౌరవనీయులు పెద్దలు కొచ్చిపల్లి జయరాజు గారు, గౌరవనీయులు మూలంరెడ్డి మల్లికార్జున గారు, కోడి శ్రీనివాసులు గారు, పిచ్చిలయ్య గారు, నరసింహులు గారు అందరం కలిసి ఈరోజు అన్నమయ్య జిల్లా పోలవరపల్లి మండలం క్రాస్ రోడ్డు వద్ద ఒక సమావేశం నిర్వహించాం. ఎందుకు ఈ సమావేశం నిర్వహించామంటే, ఇలాంటి నాయకులు పుడతారని ఉంటారని ఆ రోజు అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రాసినప్పుడు ఇలాంటి వాళ్ళు వస్తారనే ఉద్దేశంతో ఆ రోజు ఆయన రాజ్యాంగం రాశాడు. ఎస్సీలపై దాడులు జరిగితే ఎస్సీ కేసు పెట్టాలని చెప్పి ఆ రోజు ఆయన రాజ్యాంగంలో పొందుపరిచాడు. కాబట్టి ఇన్ని రోజులు జరుగుతూ వచ్చింది. ఇప్పుడున్న నాయకులు, ఇప్పుడున్న ప్రభుత్వాలు వాళ్ళ అనుకూలంగా మలుచుకొని, వాళ్ళకు అనుకూలంగా మలుచుకొని మా దళితులకి అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్పి మా ద్వారా ఓట్లు వేయించుకొని మా ద్వారా పదవులు పొందిన తర్వాత ఈరోజు అదే నాయకులు దళితులు మా పైన దౌర్జన్యం చేస్తే మేము పోలీస్ స్టేషన్కి ఎస్సీ కేసు పెట్టమంటే పోలీసులు కూడా కేసు తీసుకోవట్లేదు. ఎందుకంటే సుప్రీంకోర్టు మాకు ఎస్సీ కేసు కట్టొద్దని చెప్పి చెప్తున్నారు. దళితులు తలుచుకుంటే ఏమైనా చేసుకుంటాం, మేము ఎక్కువ చేస్తాం, తగ్గించుకోగలుగుతాం. ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ పార్టీ కానీ దళితుల జోలికి వస్తే మా ప్రతాపం ఏంటో చూపిస్తామని అన్ని పార్టీ నాయకులకు, అన్ని కులాలకు, అన్ని వీటికి మేము ఛాలెంజ్ చేస్తున్నాము. మా దళితులు దయచేసి మా దళితుల జోలికి రావద్దని విజ్ఞప్తి చేస్తున్నాము. అన్నదమ్ములుగా ఉన్న మా ఎస్సీ మాల మాదిగ అన్నదమ్ములుగా ఉన్న వాళ్ళు మీ స్వార్థాల కోసం విభజించినారు, విభజించి పాలిస్తున్నారు. ఇప్పటికైనా మేమంతా ఒకటిగానే ఉంటామనే ఉద్దేశంతోనే ఈ సమావేశం నిర్వహించినాము. ఈ సమావేశానికి హాజరైన అందరికీ జై భీమ్, జై భీమ్ తెలియజేస్తున్నాము. జై భీమ్.